నమస్తే, నేను సహస్ర, మీరు చూస్తుంది Telangana View. తండ్రికి తగిన తనయురాలుగా, అన్నకు తగిన చెల్లెలుగా కవిత రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు. లిక్కర్ స్కామ్ ఇష్యూలో జైలు నుంచి వచ్చిన కొంతకాలం సైలెంట్గా ఉన్నారు. ఇంతలో ఏమైందో ఏమో, ఓవైపు బీసీ నినాదంతో మరోవైపు తెలంగాణ జాగృతి బలోపేతంతో బిజీ బిజీ అయ్యారు ఆవిడ. ఆమె వ్యూహాలతో రానున్న రోజుల్లో రామన్నకి చెక్ పెడతారా? రేవంత్ చెప్పినట్టుగా అన్న ప్లేస్ కు చెల్లమ్మ భర్తీ చేయబోతున్నారా? Have a details.
తండ్రి kcr నుంచి ఆదేశాలు వచ్చాయో, అన్న కేటీఆర్ సాయం కోరారో తెలియదు కానీ ఎమ్మెల్సీ కవిత పొలిటికల్గా మళ్లీ యాక్టివ్ అవుతున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యి జైలు నుంచి రిలీజ్ అయిన తరువాత కూడా సైలెంట్గానే ఉంటూ వచ్చారు. ఆ తరువాత అనారోగ్య సమస్యలతో ఇంటికే పరిమితమైన kcr గారాల పట్టి ఇప్పుడు బీసీ నినాదంతో మళ్లీ ముందుకు వస్తున్నారు. రేవంత్ సర్కార్ను ఇబ్బంది పెట్టేందుకు ఓ బ్రహ్మాస్త్రాన్ని సిద్ధం చేస్తున్నారు. అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు, బీసీ హక్కుల సాధన ఎజెండాతో యునైటెడ్ పూలే ఫ్రంట్ జాగృతితో ప్రజల్లోకి వెళ్లేందుకు రెడీ అయ్యారు. మరోవైపు తెలంగాణ జాగృతిని కూడా మళ్లీ యాక్టివ్ చేసే పనిలో బిజీ బిజీగా ఉన్నారు కవిత. గతంలో తెలంగాణ జాగృతి పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. అనూహ్యంగా ఆమె జైలుకెళ్లాక జాగృతి సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇప్పుడు జాగృతిని మరోసారి యాక్టివ్ చేసేందుకు జాగృతి నేతలతోనూ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో ప్రజా సమస్యలపై పోరాడుతూ రేవంత్ సర్కార్పై కేటీఆర్, హరీష్ రావు ఒత్తిడి పెంచుతున్నారు. సీఎం రేవంత్ను ప్రతి విషయంలోనూ ఇరకాటంలో పెట్టేందుకు అస్త్రాలు సంధిస్తున్నారు. ఆ ఇద్దరు నేతలకు కవిత తోడైతే మరింత జోష్ వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అంటున్నాయి. కానీ కవిత మాత్రం అందుకు భిన్నంగా ముందుకెళ్తోంది. ఆమె ఏ కార్యక్రమంలో పాల్గొన్నా గులాబీ కండువాను మర్చిపోతున్నారా, కావాలనే పక్కకు పెడుతున్నారా అన్నది మాత్రం అర్థం కావడం లేదు. ఇప్పుడు అదే పార్టీ శ్రేణులను విస్మయానికి గురిచేస్తోందట. ఇటు జాగృతి, అటు బీసీ నేతలతో వరుస సమావేశాలు చేస్తున్నారు కవిత. కానీ brs party శ్రేణులకు కాస్త దూరంగా ఎందుకు ఉన్నారన్నది అందరిలో సందేహం మొదలైంది. దీంతో ఆమె మరో పార్టీ పెట్టే సాహసం చేయకపోయినా పార్టీలో తనకంటూ ఓ గుర్తింపు కోసమే అలా చేస్తున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ చేసిందని గులాబీ టీం భావిస్తోంది. ఏ సమయంలో ఏ కేసులోనైనా కేటీఆర్ను అరెస్టు చేస్తారంటూ 2 నెలలుగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్తే కేటీఆర్ ప్లేస్ను కవితతో భర్తీ చేయాలని భావిస్తున్నారట kcr. అటు కవిత అటు హరీష్తో రేవంత్ సర్కార్ మీద పోరాడేలా వ్యూహరచన చేస్తున్నారంట గులాబీ బాస్. ఇటీవల జైలు నుంచి రిలీజ్ అయిన సందర్భంలో కవిత ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. తాను ముందే మొండినని, జైలుకు పంపి జగమొండిని చేశారని చిన్న హింట్ ఇచ్చారు.
నేను మొండిదాన్ని, మంచిదాన్ని, అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఆమె రేవంత్ సర్కార్ మీద, అటు మోడీ ప్రభుత్వ విధానాలపై ఎలా పోరు చేయబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. ఇటీవల జాతీయ స్థాయిలో అదానీ వ్యవహారం హాట్ హాట్గా మారడంతో కేంద్ర సర్కార్ను టార్గెట్ చేస్తూ కవిత ట్వీట్ చేశారు. అలాగే రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ల పెంపు కోసం సర్కార్ కుల గణనను మొదలుపెట్టడం, బీసీ ఎజెండాకు బీఆర్ఎస్ ప్రాధాన్యత ఇస్తూ ఉండటంతో ఇప్పుడు ఈ అంశం పైన కూడా ఎమ్మెల్సీ కవిత దృష్టి పెట్టారు. పూలే ఫ్రంట్ పేరుతో జాగృతి ఏర్పాటు చేసిన వేదికతోనే బీసీలకు చేరువయ్యేలా కార్యాచరణ అమలు చేసేందుకు రెడీ అయ్యారు. అయితే పొలిటికల్గా కవిత రీఎంట్రీపై బీఆర్ఎస్ శ్రేణులు, ఇందూరు బీఆర్ఎస్ క్యాడర్ మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నట్లు తెలుస్తోంది.
మొత్తంగా తన పదునైన వ్యూహాలతో ఓవైపు రాష్ట్రాన్ని మరోవైపు కేంద్రాన్ని ఇరుకున పెట్టాలని చూస్తున్న కవిత రానున్న రోజుల్లో కారుతోనే ముందుకు వెళ్తారా లేదా సొంత ఎజెండాతో వెళ్తారా అనేది చూడాలి. ఇంతకీ మీరేమనుకుంటున్నారో మీ కామెంట్స్ని కింద తప్పకుండా తెలియజేయాలి. మరో అంశంతో మళ్ళీ కలుస్తాం. Keep watching Telangana.